జై విశ్వకర్మ. యూట్యూబ్ ప్రేక్షక మహాశయులందరికీ కూడా శుభాశీస్సులు. జ్యోతిర్మయం శాంతమయం ప్రదీప్తం విశ్వాత్మకం విశ్వపరం నిరీశం ఆద్యంతశూన్యం సకలం కలాపం శ్రీ విశ్వకర్మణ్యమహం నమామి. మే 22వ తారీఖు గురువారం రోజున హనుమజ్జయంతి మహా పవిత్రమైన పండుగ వస్తూ ఉన్నది. ఆంజనేయ స్వామికి చాలా ప్రీతికరమైనటువంటి విశేషమైనటువంటి పండుగ దినాలలో చాలా ముఖ్యమైనటువంటి పండుగ హనుమజ్జయంతి. ప్రతి సంవత్సరము కూడా ఈ యొక్క వైశాఖ బహుళ దశమి రోజున పెద్ద హనుమాన్ జయంతిగా, అదేవిధంగా హనుమత్ జయంతిగా, హనుమంతుని జన్మోత్సవంగా కూడా ఈ యొక్క వైశాఖ బహుళ దశమిని పిలుస్తూ ఉంటాం. ముఖ్యంగా వైశాఖ మాసే కృష్ణాయాం దశమ్యాం మందవాసరే పూర్వాభాద్ర ప్రభూతాయ మంగళం శ్రీ హనుమతే. అనగా వైశాఖ మాసములో బహుళ దశమి రోజున శనివారం రోజున పూర్వాభాద్ర నక్షత్రములో శ్రీ హనుమంతుడు జన్మించినట్లుగా ఈ యొక్క శ్లోకం ద్వారా మనకు తెలియజేస్తుంది. హనుమంతుడు అనగానే భక్తికి చిహ్నంగా మనం పిలుచుకుంటుంటాం. శ్రీరాముడు అంటే అపారమైనటువంటి భక్తి కలిగినటువంటి వారు హనుమంతుడు. భక్తికి, జ్ఞానానికి, మనోధైర్యానికి ప్రతీకంగా శ్రీ హనుమంతుణ్ణి మనం ఆరాధిస్తూ ఉంటాం. అదేవిధంగా భక్తిలో, జ్ఞానంలో, మనోధైర్యంలో హనుమంతుణ్ణి మించినటువంటి దైవం లేదు. అందువల్ల మనం ఎప్పుడూ కూడా మనకు ఏ బాధలు వచ్చినా, గ్రహచార బాధలు వచ్చినా, మరి ఇతరత్ర ఏ సమస్య వచ్చినప్పటికీ కూడా మనం హనుమంతుణ్ణి స్మరించుకుంటే సరిపోతుంది అనేటువంటిది మనకు చాలా తెలిసినటువంటి విషయం. ముఖ్యంగా హనుమంతుడు మనందరికీ కూడా కొంగు బంగారమై ఆపదల నుండి కాపాడేటువంటి దైవంగా మనం ఆరాధిస్తూ ఉంటాం, స్మరిస్తూ ఉంటాం. ఓం శ్రీ ఆంజనేయాయ నమః అన్నంత మాత్రాననే మన బాధలన్నీ తొలగిపోతూ ఉంటాయి, శత్రుబాధంతా నివారణ అవుతూ ఉంటుంది. అదేవిధంగా అనారోగ్య సమస్యలన్నీ పటాపంచలు అవుతూ ఉంటాయి. మరి గ్రహ బాధలు, గ్రహచార బాధలు అన్నీ కూడా తొలగిపోతూ ఉంటాయి. మరి ఇంకా ఎన్నో సమస్యల నుంచి కూడా మనం శ్రీ హనుమంతుని మనం స్మరించినంత మాత్రాననే, వారిని ఆరాధించినంత మాత్రాననే మన సమస్యలన్నీ తొలగిపోతూ ఉంటాయి, మనం అన్నీ కూడా తీరిపోతూ ఉంటాయి. మరి అంతటి మహామహిమాన్వితమైనటువంటి శ్రీ హనుమంతుని యొక్క జయంతి వైశాఖ బహుళ దశమి గురువారం మే 22వ తారీఖున మరి మహావైభవంగా మనం అందరం కూడా జరుపుకునేటువంటి పవిత్రమైనటువంటి పండుగ. ముఖ్యంగా శ్రీరాముడిపై భక్తినే ఎక్కువగా తాను ప్రాధాన్యత ఇచ్చాడు హనుమంతుడు. ఆంజనేయుడు తనకెంత బలం ఉన్నప్పటికీ కూడా, తాను ఎంత జ్ఞానం ఉన్నప్పటికీ కూడా శ్రీరాముడిపై ఎక్కువగా భక్తిని ప్రదర్శించి మరి మహనీయునిగా మన మనసులో మనం నిలిచిపోయినటువంటి దైవంగా మనం పిలుస్తూ ఉంటాం. మరి తన మనసులోనే శ్రీరామ మందిరాన్ని నిర్మించి ఆంజనేయ స్వామి తన యొక్క మనసులోనే శ్రీరామ మందిరాన్ని నిర్మించుకొని ఆ యొక్క శ్రీరాముణ్ణి ఆరాధించడం అనేటువంటిది చాలా విశేషమైనటువంటిది. ముఖ్యంగా ఒకసారి సీతాదేవి ఒకానొక సమయంలో సీతాదేవి తాను నుదుట అదేవిధంగా పాపెట్లో సింధూరాన్ని పెట్టుకునేటువంటి సమయంలో అక్కడ ఆంజనేయుడు వచ్చి, అమ్మా, ఈ యొక్క సింధూరాన్ని మీరు ఎందుకు ధరిస్తున్నారు అనగానే అప్పుడు ఆమె సీతాదేవి, ఇది యొక్క భర్త యొక్క దీర్ఘాయుష్ను పెంచుతుంది కనుక నేను ఎప్పుడూ కూడా ఈ యొక్క సింధూరాన్ని నుదుట అదేవిధంగా పాపెట్లో నేను పెట్టుకుంటాను, శ్రీరాముడు దీర్ఘాయుష్మంతుడుగా ఉండాలనేటువంటి పవిత్రమైన భావం చేత ఈ ప్రతిరోజు నేను ఈ సింధూరాన్ని ధరిస్తున్నానని చెప్తుంది సీతాదేవి. వెంటనే హనుమంతుడు వెళ్ళేసి ఆ యొక్క సీతాదేవి నుదుట సింధూరం పెట్టుకుంది కనుక నేను ఒళ్ళంతా సింధూరాన్ని ధరింపజేసుకుంటానని చెప్పి వెంటనే ఆ సింధూరాన్ని అంతా కూడా తాను శరీరం ఆ కరతలామలకం అంటే మొత్తం శరీరం అంతా కూడా సింధూరాన్ని మరి రాసుకొని శ్రీరాముడిపై ఉన్నటువంటి భక్తిని ప్రదర్శించాడు. అంటే ఎంత గొప్ప మరి భక్తిపరుడో మరి ఈ యొక్క వృత్తాంతం ద్వారా మనం తెలియజేస్తుంది. కేవలం సీతాదేవి ఒక నుదుట పాపెట్లో సింధూరాన్ని పెట్టుకున్నంత మాత్రానే శ్రీరాముడు దీర్ఘాయుష్మంతుడు అవుతూ ఉంటే, మరి నేను ఇంకా కూడా నా శరీరం అంతా కూడా ఈ సింధూరాన్ని రాసుకోవడం వలన, ధరించడం వలన శ్రీరామచంద్రుడు మరి అనంతమైనటువంటి దీర్ఘాయుష్ను పొందాలని మరి ఆ యొక్క హనుమంతుడు అంతటి భక్తిని ప్రదర్శించాడు. ఇంకా రామాయణంలో చెప్పబడ్డటువంటి మరొక వృత్తాంతంలో ఆ యొక్క సీతాదేవి ఒకానొక సమయంలో హనుమంతుడికి ఒక రత్నాలహారం ఇచ్చింది. మరి ఆ రత్నాలహారంలో అన్నీ కూడా రత్నాలు, పూసలన్నీ కూడా ఉంటాయి. మరి ఆ పూసలన్నింటినీ కూడా సీతాదేవి ఇచ్చినటువంటి రత్నాలహారంలో ఉన్నటువంటి పూసలన్నింటినీ కూడా మరి ఒక్కొక్కటిగా ఆ హనుమంతుడు ఏరి బయట పారేస్తున్నాడు. మరి ఆ సమయంలో సీతాదేవి చూసి, హనుమా, నేను ఇచ్చినటువంటి రత్నాలహారం చాలా అమూల్యమైనటువంటిది. మరి అలాంటి రత్నాలహారంలో ఉన్నటువంటి ఆ యొక్క ఒక్కొక్క పూసలను, ఆ యొక్క మణులను అన్నింటినీ కూడా, రత్నాలన్నీ కూడా నువ్వు విసిరి పారేస్తున్నావు, మరి చాలా తప్పు కదా అంది. అప్పుడు వెంటనే, అమ్మ సీతమ్మ తల్లి, ఈ యొక్క రత్నాల హారములో ఉన్నటువంటి రత్నాలలో ఎక్కడా కూడా నా శ్రీరామచంద్రుడు లేడు, ఎక్కడా కూడా శ్రీరామ నామము లేదు. ఆ రత్నాలలో ఎక్కడా కూడా శ్రీరామచంద్రుడి పేరు కానీ, శ్రీరాముడి యొక్క నామం కానీ, శ్రీరాముడు కానీ కనబడడం లేదు. కనుక నేను ఈ రత్నాలలో ఎక్కడైనా శ్రీరామచంద్రుడు ఉన్నాడేమోనని చూసుకుంటూ నేను బయట వారేస్తున్నాను. కానీ ఈ రత్నాలలో మొత్తంలో కూడా ఎక్కడా కూడా శ్రీరామనామం లేదు, మా శ్రీరాముడు లేడు. కనుక నా శ్రీరామచంద్రుడు ఉంటేనే ఈ రత్నాల హారాన్ని నేను ధరిస్తాను తప్ప రత్నాల హారములో శ్రీరామచంద్రుడు లేకపోతే ఈ రత్నాలు ఎంతటి విలువైనా కూడా నేను బయట వారేస్తుంటాను తల్లి. కనుక నాకు రాముడే, నా శ్రీరామచంద్రుడే నాకు నా యొక్క మందిరంలో నేను ఎప్పుడూ కూడా భక్తితో ఉంటాను అని చెప్పాడు. మరి అంతటి పరమ భక్తిని ప్రదర్శించాడు ఆంజనేయ స్వామి. గ్రహ బాధలున్న వాళ్ళు, గ్రహచార బాధలున్న వాళ్ళు, శత్రు బాధలున్న వాళ్ళు, ఇతరత్ర సమస్యలున్న వాళ్ళు అందరూ కూడా తప్పనిసరిగా వైశాఖ బహుళ దశమి హనుమత్ జయంతి రోజున శ్రీ ఆంజనేయ స్వామి వారికి మరి విశేషమైనటువంటి అర్చనలు, పూజలు, అదేవిధంగా సింధూరాన్ని సమర్పించడం, ఆ యొక్క తమలపాకు అర్చన చేయించడం, తమలపాకు మాల వేయడం స్వామివారికి, మరి అదేవిధంగా తెల్ల జిల్లేడు మాలను సమర్పించడం వలన సకల బాధలు తొలగిపోతూ ఉంటాయి. కనుక తప్పనిసరిగా మరి అందరూ కూడా వైశాఖ బహుళ దశమి మే 22 గురువారం రోజున శ్రీ ఆంజనేయ స్వామివారిని ఓం శ్రీ ఆంజనేయాయ నమః అనుకుంటూ స్మరించుకుంటూ స్వామివారి యొక్క నామంతో పాటుగా హనుమాన్ చాలీసా పారాయణం, సుందరకాండ పారాయణం చేయడం, సింధూరాన్ని సమర్పించడం, ఆకు మాల సమర్పించడం, అదేవిధంగా తెల్ల జిల్లేడు మాలను సమర్పించడం చేయడం వలన మరి ఆంజనేయ స్వామి వారి యొక్క అనుగ్రహం కలిగి సకల బాధలన్నీ కూడా తొలగిపోతూ ఉంటాయి. జై శ్రీ ఆంజనేయ స్వామి వారికి జై శ్రీరామ్, జై శ్రీరామ్.